ప్రమాణాలున్న పత్రికల్లో నా వ్యాసం కూడా ప్రచురించబడిందని సంతోషపడుతూ, అదేవిధంగా విశాలాంధ్ర ఆదివారంలో కూడా నా కథలు ప్రచురించబడ్డాయి. విశాలాంధ్ర పబ్లిషింగ్ హౌస్లో నా కవితల పుస్తకం అందుబాటులో ఉంది. ఇవన్నీ నాకు చాలా ఆనందకరమైన విషయాలు. అదేవిధంగా పబ్లిషింగ్ హౌస్తో కూడా చాలా అనుబంధం ఉంది. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ప్రతిరోజు రెగ్యులర్గా వైజాగ్లో విశాలాంధ్ర బుక్ హౌస్కి వెళ్ళడం అలవాటు. అక్కడే చాలా పరిచయం అయింది, ప్రపంచం పరిచయం అయింది, లోకం పరిచయం అయింది, రాజకీయాలైనా చైతన్యాలైనా ఏదైనా పరిచయం అయింది అక్కడ పుస్తకాల ద్వారానే. ఆ అలవాటు ఇప్పటికీ ఉంది. అదే విశాలాంధ్ర గొప్పతనం ఒకటే, ఆంధ్రుల్లో విశాల దృక్పథం పెంపొందించడానికి, అలవర్చడానికి విశేషంగా కృషి చేసిన పత్రిక విశాలాంధ్ర. 1952 నుండి ఆ పని చేస్తుంది. ఎన్ని ఒడిదుడుకులు వచ్చి పత్రికా రంగం ఎన్ని తుఫాన్లో చిక్కుకున్నా సరే ముందుకు వెళ్తుంది అంటే దానికి ముఖ్య కారణం దానికి ఉన్న నిబద్ధత, ప్రామాణికత, ప్రజల్లో ఉన్న అభిమానం. ఇవి లేకుండా సాధ్యం కాదు.
కానీ ఆ గోడ మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆస్తులు త్యాగం చేసి విశాలాంధ్ర నిలబెట్టిన వాళ్ళే. నల్లమల గిరిప్రసాద్, దాసరి నాగభూషణరావు, చండ్ర రాజేశ్వరరావు, ఏవి బద్దం లాంటి మహానుభావులు వారి జీవితాలను త్యాగం చేయడమే కాకుండా వారి ఆస్తులను కూడా త్యాగం చేసి విశాలాంధ్రని నిలబెట్టినటువంటి వ్యక్తులు ఈవేళ చాలామంది పెద్దలు ఉన్నారు. అయితే విశాలాంధ్రకి ఉన్న ప్రత్యేకత ఏంటి? మిగిలిన పేపర్లకి మనం ఆలోచన చేస్తే మిగిలిన పేపర్లు అన్నీ కూడా, పత్రికలన్నీ కూడా వాటికి ఒక యజమాని, సిబ్బంది, జీతాలు, భత్యాలు అవి ఇవి ఉంటాయి. మన విశాలాంధ్రకి సిబ్బందే యాజమాన్యం, యాజమాన్యమే సిబ్బంది. మనకి బయట ఎవరు కూడా వీళ్ళు విశాలాంధ్రలో పనిచేస్తున్నాననేవారు ఎవరు లేరు. అందరూ కూడా విశాలాంధ్ర కోసం పనిచేస్తున్నటువంటి వారే. ఇటు విలేకరుల వ్యవస్థ నుంచి ప్రెస్లో పనిచేస్తున్న 400 మంది కూడా విశాలాంధ్ర కోసం పనిచేస్తున్న వాళ్ళు.
మన తెలుగు వారికి ఇంట్రడక్షన్ ఇచ్చిందే విశాలాంధ్ర బుక్ హౌస్. ఎందుకంటే విశాలాంధ్ర అనేది మనకి తెలుగులో సాహిత్యానికి అంతటికి కూడా మెయిన్ విశాలాంధ్ర బుక్ హౌసే మెయిన్ ఆధారంగా ఉండేది. ఎందుకంటే ఎలాంటి పెద్ద పెద్ద పుస్తకాలు కానీ, లేదా శ్రీశ్రీ గారు కానీ, లేదా పెద్ద విశ్వనాథ సత్యనారాయణ కానీ, ఏమైనా చాలా చాలా పెద్ద పెద్ద పుస్తకాలన్నీ కూడా మీకు ఎక్కడ దొరకని పుస్తకం అంటూ లేదు విశాలాంధ్ర బుక్ హౌస్. ఆ రకంగా విశాలాంధ్ర బుక్ హౌస్, విశాలాంధ్ర ద్వారా మన తెలుగు సాహిత్య లోకానికి కానీ, మన తెలుగు పాఠకులకు కానీ విశాలాంధ్ర బుక్ హౌస్, విశాలాంధ్ర విజ్ఞాన సమితి గొప్ప సేవ చేశాయి.